Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఇలా తయారు చేసుకున్నారంటే
2-3 నెలలైనా ఈ పచ్చడి పాడవకుండా చాలా రుచిగా ఉంటుంది.
ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలాంటి పప్పు కూరలు అవసరం లేదండి. ఈ పచ్చడితోని మొత్తం అన్నాన్ని లాగించేయచ్చు. మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఫ్రెండ్స్, ఈ పచ్చడి తయారు చేసుకోబోయే ముందు ఈ పచ్చడిలోకి మెంతిపిండి, ఆవపిండి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక 2 టీ స్పూన్లు ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఆవాలు మెంతులు దోరగా దోరగా వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అన్నీ ఈవెన్గా బాగా వేయించుకోవచ్చు.
చూసారు కదా, ఆవాలు మెంతుల్ని ఈ విధంగా వేయించుకోవాలి. కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు స్టాప్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
తర్వాత పచ్చడి తయారు చేయడం కోసం ఒక 2 పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఈ మామిడికాయలను 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత తడి లేకోకుండా బాగా తుడుచుకోవాలండి. తడి ఉందంటే పచ్చడి ఎక్కువ రోజులు మనకు నిలవ ఉండదు, చెడిపోతుంది. కాబట్టి తడి ఏం లేకోకుండా పూర్తిగా బాగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా నీటుగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్న ఈ మామిడికాయలను ఇప్పుడు తురుముకోవడం కోసం ఒక గ్రేటర్ తీసుకున్నానండి. ఈ గ్రేటర్ను పెద్ద హోల్స్లో ఉన్న రంధ్రాలలోనే మనం తురుముకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో గ్రేటర్ అందుబాటులో లేకపోతే ఈ మామిడికాయలను చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుముకుంటున్నానండి. నేను 2 మామిడికాయలను తురుముకొని మీకు చూపిస్తానండి. చూసారు కదా, 2 మామిడికాయలను ఈ విధంగా తురుముకొని పెట్టుకోవాలి. ఇలా మామిడికాయలను తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా ఆవాలు మెంతుల్ని వేయించుకున్నాం కదండి, అవి ఇందులోకి వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి.
ఆవాలు మెంతిపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. మనం ముందుగా తురుము పెట్టుకున్న ఆ మామిడికాయ తురుమును కొలుచుకోవడం కోసం ఏదైనా ఒక కప్ తీసుకొని కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్పుతో చూపిస్తున్నాను కాబట్టి 3 కప్పుల వరకు నాకు మామిడికాయ తురుము వచ్చింది.
ఇలా
మామిడికాయ తురుము అంతా ఇలా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక పావు కప్పు వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. లేదంటే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఆవాలు మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకున్న పొడి అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంత చేత్తో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చేత్తో అయితే బాగా కలిసేటట్లు కలుపుకోవచ్చు అండి. ఇలా అంతా చేత్తో బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపుని తయారు చేసుకోవాలి. పోపును తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి అదే కప్పుతోనే ఒక పావు కప్పు వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ పచ్చడిలలో నూనె కాస్త ఎక్కువ వేసుకుంటే పచ్చడులు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, పాడవే ఛాన్స్ ఉండదు.
నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపటలాడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఎండుమిరపకాయలు
మిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 15 వరకు వెల్లుల్లి పొట్టు తీసేసుకొని దంచుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. పచ్చడిలలోకి ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఈ పోపు అంతా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మామిడికాయ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి 2-3 నెలలైనా కానీ పాడవకోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది చాలా ఇళ్ళల్లో పచ్చి మామిడికాయలు తెచ్చుకొని ఇలా తురుముకొని కానీ ముక్కలతో కానీ పచ్చడి తయారు చేసుకుంటుంటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.